నమస్తే, నేను DR.Jyothi అండి. ఈరోజు మనం వచ్చేసి నెక్ పెయిన్ అనేది ఎందుకు వస్తుంది, చాలా మందిలో ఈ నెక్ పెయిన్ అనేది మనం వింటున్నాం. అంటే ఎందుకు దీనికి డిఫరెంట్ డిఫరెంట్ కారణాలు ఉంటాయి, అవి ఏంటి అనేది ఈరోజు మనం తెలుసుకుందాం. మనం సరిగ్గా ప్రాపర్గా కూర్చోకపోవటం వల్ల కానీ, లేకపోతే కొన్ని జాయింట్ ఇన్ఫ్లమేషన్స్, కొన్ని మనం తీసుకునే ఫుడ్ డిఫరెంట్గా మనం ఫుడ్ తీసుకోవటం వల్ల కానీ, ఇలాంటి విషయాలు జాయింట్ ఇన్ఫ్లమేషన్స్ అనేవి ఏర్పడతాయి. అలాంటప్పుడు కూడా మనకి ఒక నీ పెయిన్స్ అని ఇలాగనే కాకుండా ఎక్కువ శాతం ఏంటంటే నీ పెయిన్ వచ్చింది, లేకపోతే హ్యాండ్స్ పెయిన్స్ వస్తున్నాయి, వీటి వల్ల జాయింట్ ఇన్ఫ్లమేషన్స్ అనేది మనం చూస్తూ ఉంటాం. కానీ ఇది జాయింట్ ఇన్ఫ్లమేషన్ అనేది ఈవెన్ నెక్ లో కూడా జాయింట్ జాయింట్స్ అనేది ఉంటాయి. మన బాడీ ప్రతిదీ కూడా కూడా జాయింట్స్ తోనే ఏర్పడింది. ఎక్కడైతే బోన్ జాయింట్ అనేది ఉంటుందో ఆ ప్రతి ప్లేస్ లోనూ కూడా ఇన్ఫ్లమేషన్ అనేది ఉంటుంది. నెక్ జాయింట్స్ మధ్యలో ఏదైనా సరే, అక్కడ ఏ ఏ జాయింట్ మధ్యలో అయినా సరే మనకి ఇన్ఫ్లమేషన్ అనేది క్రియేట్ అయినా సరే మనకి నెక్ పెయిన్ అనేది వస్తుంది. అలాగే మనం పాస్చర్ సరిగ్గా కూర్చోకపోయినా, ప్రొలాంగ్డ్ అంటే ఎక్కువ టైం ఒకే యాంగిల్లో కూర్చోవటం, లేకపోతే ఎక్కువ శాతం వర్క్ చేసే వాళ్ళు ఇలా కంటిన్యూ ఇలా బెండింగ్లో ఉండి వర్క్ చేసే వాళ్ళు ఉంటారు. ఆ బెండింగ్ వల్ల కానీ అప్పుడు కూడా మనకి జాయింట్స్ అనేవి ఇక్కడ విడిపోతాయి, ఇలా విడిపోతాయి. ఆ విడిపోయినప్పుడు కూడా మనకి ఆ పొజిషన్ అలా ఫిక్స్ అయిపోయి అక్కడ ఉన్న మన గమ్స్ మధ్యలో ఏవైతే ఉంటాయో సపోర్టింగ్ కి, మనకి జాయింట్ కి జాయింట్ కి మధ్యన సపోర్టింగ్ ఏదైతే ఉంటుందో ఆ సపోర్ట్ అనేది అటు ఇటు అయి కూడా మనకి ఈ ప్రాబ్లమ్స్ అనేవి వస్తూ ఉంటాయి. ఇలా డిఫరెంట్ డిఫరెంట్ కాజెస్ వల్ల వస్తాయి మనకి. సో ఈరోజు దాని వల్ల మనం ఏ రకంగా అయితే దాన్ని సొల్యూషన్ చేసుకోవచ్చు అనేది ఈరోజు మనం చూద్దాము. ఫస్ట్ వచ్చేసి మనం ఫుడ్లో చేంజెస్ అనేది చేసుకోవాలి. ఫుడ్లో అనేది ఇన్ఫ్లమేషన్ క్రియేట్ కాకుండా, ఒకవేళ ఇన్ కేస్ ఆఫ్ అది ఇన్ఫ్లమేషన్ వల్ల గనక క్రియేట్ అవుతోంది అని మనకు ఒక డౌట్ వస్తే అక్కడ ఇన్ఫ్లమేషన్ క్రియేట్ అవ్వకుండా ఫుడ్ ద్వారా మనం దాన్ని హీల్ చేయడానికి ట్రై చేస్తాం. ఎప్పుడైనా సరే ప్రైమరీ ఇండికేషన్ అనేది ఫస్ట్ మనకి ఫుడ్డే వస్తుంది. డైట్లో చేంజెస్ చేసుకుంటూ దీన్ని మనం సెట్ చేసుకుంటూ వస్తాం. ఇన్ కేస్ మనకి అదర్ కండిషన్స్ ఈ దీంతో పాటుగా మన ఫుడ్తో పాటు మనకు కావాల్సిన ట్రీట్మెంట్స్ కొన్ని ఉన్నాయి. అది ఏ రకంగా ఏ ట్రీట్మెంట్ని ఎలా అంటే ఏ ప్రెషర్ పాయింట్స్ని, అంటే మనకి ఇప్పుడు ప్రతిదానికి టాబ్లెట్ మెడిసిన్, ఈ మెడిసిన్ వల్ల ఏంటి సైడ్ ఎఫెక్ట్స్ ఏంటి, ఒక టెన్షన్ అనేది ఉంటుంది. సో ఆ టెన్షన్ లేకుండా వితౌట్ మెడిసిన్ మనం వీటిని క్యూర్ చేసుకోవచ్చు. అది ఏ రకంగా అనేది ఈరోజు మనం చూద్దాం. ఓకే అండి, కొన్ని ప్రెషర్ పాయింట్స్ ఉంటాయి. మనం ఫుడ్లో చేంజెస్ అంటే ఇన్ఫ్లమేషన్ లేకుండా ఉండే ఫుడ్స్ తీసుకోవాలి అనేది మనం విన్నాము. అయితే ఇన్ఫ్లమేషన్ లేకుండా అనేది ఏంటి అని అంటే అక్కడ కండిషన్ని బట్టి, పేషెంట్ కండిషన్ ఎలా ఉంది, క్లయింట్ ఆ ఇన్ఫ్లమేషన్ దేని వల్ల వస్తుంది, గట్ డిస్టర్బెన్స్ ఏముంది, గట్లో ఎలాంటి డిస్టర్బెన్స్ ఉంది, గట్ నుంచి మనం దాన్ని ఎలా హీల్ చేయాలి.
లేకపోతే డెఫిసిట్స్ ఏమన్నా ఉన్నాయా, డెఫిసిట్స్ ని కూడా మనం క్యాల్కులేట్ చేసుకొని అక్కడ కవర్ చేయాల్సి ఉంటుంది. Like in in some cases like calcium deficit ఉన్నా కూడా బోన్స్ అరుగుదల అనేది తొందరగా ఉంటుంది, దానివల్ల కూడా ఈ పెయిన్స్ అనేవి ఉంటాయి. సో దీన్ని మనం కవర్ చేసుకోవాలి అంటే ఎలా, కొన్ని ప్రెషర్ పాయింట్స్ ద్వారా, అంటే ఈ డెఫిసిట్స్ కాకుండా ఈ పోస్చర్స్ సరిగ్గా లేకుండా ఇబ్బంది పడుతూ కూర్చునే వాళ్ళ కండిషన్లో కూర్చునే కండిషన్లో కొన్ని ప్రెషర్ పాయింట్స్ ఉంటాయి. ఆ ప్రెషర్ పాయింట్స్ని ప్రెస్ చేస్తూ మన బాడీలో ఎక్కడ ఏది ఏ ప్రెషర్ పాయింట్ మనం ప్రెస్ చేస్తే ఎక్కడ మనకి రిలీఫ్ వస్తుంది అనేది మనం క్యాల్కులేట్ చేసుకుంటాము. In some cases like single pressure point technique అనేది ఉంటుంది. కొన్నిట్లకి ఏంటంటే కొన్ని నర్వ్ లైన్స్ కానీ ఇవి మనం క్యాల్కులేట్ చేసుకొని తీసుకుంటాము. సో ఇక్కడ వచ్చేసి మనకి నెక్ పెయిన్కి వచ్చేసి ఒక సింగిల్ ప్రెషర్ పాయింట్ అనేది ఉంది. ఆ ప్రెషర్ పాయింట్ మనకు వచ్చేసి మన ఫింగర్లోనే ఉంటుంది. ప్రెసెంట్ ఈ క్లయింట్ కూడా మనకి అదే సేమ్ మనం ఏదైతే నెక్ పెయిన్ గురించి మనం మాట్లాడుకున్నామో ఇందాక, ఆ నెక్ పెయిన్ గురించి సఫర్ అవుతున్నారండి. సో ఆ సఫరింగ్ అనే దాన్ని మనం ఇప్పుడు ఇక్కడ ప్రెషర్ పాయింట్స్ ప్రెషర్ పాయింట్ ద్వారా ఏ మెడిసిన్ వాడకుండా ఒక ప్రెషర్ పాయింట్ ద్వారా మనం ఎలా అయితే రిలీఫ్ చేసుకోగలుగుతామో ప్రాక్టికల్ గా చూద్దాము. ఈ పాయింట్ వచ్చేసి ఇది మనకి నెక్ పాయింట్. ఈ నెక్ పాయింట్ ని మనం ప్రెషర్ పాయింట్ ఇవ్వటం వల్ల తనకు వచ్చేసి తన నెక్ నెక్ పెయిన్ వచ్చేసి సైడ్కు ఉంటుంది, సైడ్ లో ఉంటుంది. సో ఆ సైడ్ ఈ సైడ్కున్న ఈ పెయిన్ ని రిలీజ్ చేయడానికి మనం ఆ పాయింట్ ఎక్కడ ఉంది, ఈ నెక్ మొత్తం ఈ ఏరియా నుంచి ఈ ఏరియా వరకు ఉండే ఈ నెక్ పాయింట్ లో తన పాయింట్ ఎక్కడుంది అనేది స్పెసిఫిక్ గా ఐడెంటిఫై చేసి మనం ఇది చేస్తున్నాము. తనకున్న పాయింట్ కి మనం చేసే ప్రెషర్ పాయింట్ ఇక్కడికి వస్తుంది, ఇక్కడికి వస్తుంది. ఇక్కడ ఇది రిలీజ్ చేయడంతో పాటు ఈ ప్రెషర్ పాయింట్ అనేది నేను ఇప్పుడు థర్టీ సెకండ్స్ ఇస్తున్నాను. ఈ ప్రెషర్ పాయింట్తో పాటుగా నేను అదర్ టెక్నిక్స్ తోటి నెక్ ప్రెషర్ అనేది నేను ఇప్పుడు రిలీజ్ చేస్తాను. ఇప్పుడు తనకున్న ప్రెషర్ పాయింట్ వచ్చి ఇక్కడ, ఇక్కడ పెయిన్ తనది, ఓకే, ఇక్కడ పెయిన్ ఉంది. దీనివల్ల ఈ పెయిన్ ఇక్కడికి రేడియేట్ అయింది. పెయిన్ ఉందా? ఇక్కడ ఉందా? ఇక్కడ ఇక్కడ ఉన్న ఈ ప్రెషర్ పాయింట్ ఇదే మెయిన్ ఇష్యూ అండి. ప్రెషర్ ప్రాబ్లం ఒక చోట ఉంటుంది, పెయిన్ ఒక చోట ఉంటుంది. సో దాన్ని మనం కరెక్ట్ గా గనక ఐడెంటిఫై చేసి చేయకపోతే ప్రాబ్లం అవుతుంది. ఏదో ఇక్కడ ప్రెషర్ పాయింట్స్ చూపిస్తున్నారు కదా అని చెప్పేసి ఆ ప్రెషర్ పాయింట్స్ మనం ప్రెస్ చేసినా ఓకే, మనం ఇంట్లో చేస్తే అది హీల్ అవుతుంది అని మాత్రం పొరపాటును కూడా అనుకోవద్దండి. ఇప్పుడు తనకి ఇక్కడ పెయిన్ ఉంది, కానీ రేడియేట్ అవ్వటం అనేది ఇక్కడికి రేడియేట్ అయింది. ఇప్పుడు తను ఏం చెప్తాడు, నెక్ పెయిన్ అని చెప్పరు నాకు, క్లయింట్ వచ్చి షోల్డర్ పెయిన్ అని చెప్తారు. లేదా ఇక్కడ పెయిన్ ఉంటుంది, ఇక్కడ ఇది రిలీజ్ అయ్యేంత వరకు ఈ షోల్డర్ పెయిన్ తెలియదు. సో ఇది మా పర్యవేక్షణలో మేము చేసేటప్పుడు డాక్టర్స్ పర్యవేక్షణలో మాత్రమే మేము అనలైజ్ చేసుకుంటూ చేస్తాం కాబట్టి మీకు ఇబ్బంది లేకుండా ఉంటుంది. ఎప్పుడు పొరపాటును కూడా ఇంట్లో ఓన్ గా చేయొద్దండి, అది ప్రాబ్లం క్రియేట్ చేస్తుంది. ఇప్పుడు తినకొచ్చేసి ప్రెషర్ పాయింట్స్ వచ్చి నేను స్ట్రైట్ ఇక్కడ ప్రెషర్ పాయింట్ ఇస్తున్నాను. అట్ the same time ఇక్కడ ప్రెషర్ పాయింట్ ఇస్తున్నా, ఈ ప్రెషర్ పాయింట్, ఈ పాయింట్స్ రిలీజ్ అవ్వటం కోసం నేను ఇప్పుడు చేసేది ట్విస్ట్ అనేది చేస్తాను. ఇన్హేల్, ఇన్హేల్, గాలి తీసుకో, ఫుల్గా తీసుకో, వదులు, తీసుకో, వదులు, తీసుకో, స్ట్రైట్, తీసుకో, వదులు, తీసుకో, వదులు. ఒకసారి రొటేట్ చేసి చూసుకోమ్మా, అటు ఇటు అటు అటు ఇటు టర్న్ చేసి చూడు. ఓకేనా? ఎక్కడ పట్టలేదు కదా?
ఇప్పుడు ఈడ పట్టలేదు.
బ్యాక్ బ్యాక్ బెండ్ చేసి ఎంతవరకు వస్తుంది? హెడ్, ఆహా హెడ్ ఎంతవరకు? ఇక్కడ పెయిన్ ఉందా?
ఇది ఇందులో ఉంది ఇంత.
ఇప్పుడు చూడు, ఇప్పుడు చూడు, బ్యాక్ బెండ్ చే తల వెనక్కి వాల్చు, ఫ్రీగా వస్తుందా? పెయిన్ లేదు కదా?
ఇంతకుముందు ఇంత రాబోయేది, ఇంతే వచ్చేది, ఇప్పుడు ఇట్లా వస్తుంది.
ఇప్పుడు ఓకే, ఇప్పుడు ఫ్రీ అయింది కదా? Okay, straight, sitting posture straight. ఇప్పుడు మనం ప్రెషర్ పాయింట్స్ చేసాం కదా, ప్రెషర్ పాయింట్స్ చేసిన దానికి ముందు ఎలా, చేయడానికి ముందు ఎలా ఉంది, చేసిన తర్వాత ఎలా ఉంది, తనకి ఎలాంటి రిలీఫ్ దొరికి దొరికింది అనేది క్లయింట్ మాటల్లోనే విందామండి, ప్లీజ్.
స్టార్టింగ్ రోజు మేడం నాకు మెడ అనేది ఇట్లా వెనుకకు రాలేదు. బైక్ నడిపినా కానీ ఇట్లా తిరిగి చూడలేకపోయాను. బైక్ మీద వెళ్ళేటప్పుడు కానీ నేను చేసే వర్క్లో కానీ మెడలు తిరగలేకపోయింది. మీ దగ్గరికి వచ్చినాక ఒక హాఫ్ అన్ అవర్లో మీరు ట్రీట్మెంట్ ఇచ్చినప్పుడు నాకు ఇట్లా బ్యాక్ సైడ్ ఇట్లా లెఫ్ట్ కానీ రైట్ కానీ మెడలు తిరుగుతున్నాయి ఇప్పుడు. అందులో ఒకటి సోలార్ పెయిన్ కూడా ఒకటి మీరు ట్రీట్మెంట్ చేస్తుంటే ఈ నొప్పి అనేది ఏర్పడ్డది, ఇది కూడా తగ్గిపోయింది. ఈ రెండు అనేది నాకు తగ్గిపోయినాయి ఇప్పుడు ప్రజెంట్. ఒక ఒక ఐదారు రోజులు పూర్తిగా తగ్గిపోయింది నాకు. స్టార్టింగ్ అయితే బాగా నొప్పి ఉండే, ఇంకా మామూలుగా అయితే స్టార్టింగ్ రోజే రిలీఫ్ అయింది. ఇంకా రెండు నాలుగైదు రోజులలో మొత్తం పూర్తిగా అయిపోయింది.
ఇప్పుడు కంప్లీట్ గా తగ్గిపోయింది కదా మెడ మెడ నొప్పి కానీ, మెడ మనం అక్కడ ప్రెషర్ పాయింట్స్ చేసేటప్పుడు బయట పడ్డ ఈ మన ఆర్మ్ పెయిన్ కానీ మొత్తం క్లియర్ గా తగ్గిపోయింది.
ఇప్పుడు తగ్గిపోయింది మేడం.
ఇంక ఇప్పుడు ఏం లేదు కదా, దానికి సంబంధించిన ఎలాంటి ప్రాబ్లం లేదు కదా.
ఇప్పుడు ఏం లేదు,
నెక్ ఎటైనా తిప్పగలుగుతున్నారు కదా.
ఫ్రీగా తిరుగుతుంది ఇప్పుడు. అంతకుముందు తిరగపోయేది ఇది, ఎలా ఉంటే ఇంతే ఉండేది ఇది.
ఇప్పుడు మనకి నెక్ చేసిన తర్వాత నెక్ ఎంతవరకు బెండ్ అవుతుంది? ముందు ఎంతవరకు ఉండేది, ఇప్పుడు ఎంతవరకు బెండ్ అవుతుంది?
ముందైతే ఇట్లుండేది, ఇప్పుడైతే మొత్తానికి ఇట్లా వచ్చింది. ఇటు కానీ ఇటు కానీ తిరుగుతుంది.
మీకు నేను ఈ ఈ ప్రాసెస్ చేసేటప్పుడు ఎలాంటి మెడిసిన్స్ ఏమైనా వాడానా?
అసలు ఏం లేదు మేడం, మెడిసిన్స్ ఏం లేవు, ఏం లేవు.
మెడిసిన్స్ కానీ అదర్ సప్లిమెంట్స్ కానీ ఏమన్నా ఇచ్చానా? ఏమీ లేకుండానే మీకు క్యూర్ అయిందా?
అవును మేడం.